ఈరోజు వాగ్దాన సందేశం ద్వితీయోపదేశకాండ ముప్పై అధ్యాయం ఐదు వచనం. ఆయన నిన్ను విస్తరింపచేయును. ప్రభు అయిన యేసుక్రీస్తు వాక్యం దీవించును గాక. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశ్రయించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం ఆయన నిన్ను విస్తరింపచేయును. నిబంధనను భంగపరిచిన ఇశ్రాయేలు తిరిగి మరలా దేవుని నిబంధనకు లోబడుటకు ఇష్టపడితే దేవుడు వారిని విస్తరింపచేయుదునని వాగ్దానం చేసి మాట చెప్పారు. ఆయన నిన్ను విస్తరింపచేయును. దేవుడు నిన్ను విస్తరింపచేయాలంటే ఏం చేయాలి? మొదటిగా దైవభక్తి కలిగి ఉండాలి. నిర్గమకాండం ఒకటో అధ్యాయం పదిహేడు నుండి ఇరవై వచనాలు. రెండోది దైవ ప్రేమ కలిగి ఉండాలి. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం పదహారు వచనం. మూడోది దైవ సమాధానం కలిగి ఉండాలి. యెహెజ్కేలు ముప్పై ఏడు ఇరవై ఆరు వచనం. నీవు విశ్వాసములో ప్రేమలో విస్తరింపబడాలి. దేవుని యొక్క ఆదిమ ప్రణాళిక గనుక నీవు దేవుని శాశ్వత వాక్యమునందు స్థిరపడుము. ఆయన తన కృపచేత ఆదరణ చూపించి నిన్ను విస్తరింపచేయును. నిన్ను విస్తరింపజేస్తా నీ పరిచర్యలు, నీ కుటుంబంలో, నీ ఉద్యోగంలో, వ్యాపారంలో విస్తరింపబడతావు. దేవుడు నీకు తోడుండి దీవిస్తే గొప్ప కార్యం జరిగిస్తాడు. ప్రభు యేసుక్రీస్తు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించండి. మాతో మాట్లాడినారు, సాయించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడునీడై ఉండును గాక. ప్రైజ్ అలాట్. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనేకులు తెలియదు. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. Praise the Lord. God bless.